సివిల్స్ 2021 ఫలితాలు విడుదలయ్యాయి. సివిల్ సర్వీసెస్కు 685 మందిని ఎంపిక చేసినట్లు UPSC ప్రకటించింది. జనరల్ కేటగిరీలో 244 మంది ఎంపికవగా EWS కోటాలో 73 మంది విజయం సాధించారు. OBC కోటాలో 203 మంది, SC కోటాలో 105, ST కోటాలో 60 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. సివిల్స్లో ఈసారి శృతి శర్మ మొదటి ర్యాంకు సాధించింది. అంకితా అగర్వాల్ సివిల్స్లో రెండో ర్యాంకు దక్కించుకున్నారు. యశ్వంత్ కుమార్ రెడ్డి 15వ ర్యాంకు సాధించగా పూసపాటి సాహిత్యకు 24వ ర్యాంక్, కొప్పిశెట్టి కిరణ్మయికి 56వ ర్యాంక్, గడ్డం సుధీర్ కుమార్ రెడ్డి 69వ ర్యాంకు దక్కించుకున్నారు. ఆకునూరి నరేష్ 117వ ర్యాంకు సాధించారు.